హాయ్ హాయ్ అండి, ఇది మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ చేసుకోవడం మాకు వచ్చు, ఇదెందుకు అంటారేమో, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే మెత్త దూదిలా ఉంటుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని ఆయిల్ వేడెక్కి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిపోనిద్దామండి. ఇదిగోనండి, ఇలా మగ్గాలి ఉల్లిపాయలు. మగ్గిన తర్వాత ఇప్పుడైతే మటన్ను శుభ్రంగా కడిగేసుకుని ఆ కడిగేసుకున్న వాటర్తో వాటర్ రాకుండా అలా మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుందాం. వేసేసుకుని బాగా మగ్గనిద్దామండి. ఇందులో ఆల్రెడీ వాటర్ ఊరిపోతుందండి. మనం ఉల్లిపాయలు వేసి మసాలా వేసేసరికి అందులో వాటర్ అంతా కూడా ఊరిపోతుంది అనమాట. ఇలా వాటర్ పిండేసి వేసేసుకుంటే వాటర్ అంతా పక్కకు పంపేసుకుందాం. ఇది చాలా మెత్తగా ఉడికిపోతుంది. చ లాస్ట్ వరకు కూడా చూడండి వీడియో. ఇదిగోండి, వాటర్ తీసేసుకుందాం. ఇది బాగా కదిపే కదిపేసుకుందామండి. ఇందులో మసాలా ఏంటంటే అల్లం వెల్లుల్లి ధనియాలు పేస్ట్ అనమాట. ఇవి ఇది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. మటన్ కర్రీ అనేసరికి ఎక్కువ వేసుకోవాలి. కానీ చికెన్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు. మా ఇంట్లో కూడా అంతేనండి. మా వారు ఉన్నారే, మటన్ తీసుకురమ్మంటే మటన్ అది కూరైనా అసలు అంటారు. అంటే చికెన్ తిన్నంత ఇదిగా మటన్ ఉండదు అని అనుకుంటారు ఆయన. చూసారా, మసా ఆ మసాలా వేసిన తర్వాత నీరు ఊరిపోవడం, ఆ నీరంతా ఎగిరే వరకు మగ్గనివ్వడం. చాలా బాగా మగ్గింది కదండి. ఇలా వండితే లొట్టలు వేసుకుంటూ తింటారండి. అందుకే ఈ ప్రాసెస్లో వండేయండి. ఇప్పుడైతే మనం కళ్ళుప్పు వేసుకుని రుచికి సరిపడా కారం, కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. మా చిన్నప్పుడైతే మటన్ తెస్తేనే బాబోయ్ అనేవాళ్ళమండి. ఎందుకంటే లెక్కగా వచ్చే ముక్కలు. ఇప్పుడేముందండి, కేజీ కిలోలు కిలోలు తెచ్చేసుకుంటున్నాం. అప్పుడు మా నాన్నగారు అయితే ఎక్కువగా చేపలే తెచ్చేవారండి. చేపలంటే మాకు చాలా ఇష్టమని. పీతలు కూడా పీతలు కూడా బాగా చిన్న చిన్న పీతలు ఉండేవన్నమాట. అవి ఇప్పుడు దొరకట్లేదు అనుకోండి. ఆ పీతలను అయితే తీసుకొచ్చేసేవారు. ఇప్పుడు శుభ్రంగా అవి బాగా కదిపేసుకుని ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుందాం. అది మటన్ ముదురుగా ఉంటే, ముదురు మాంసం అనుకోండి, ఒక పది విజిల్లు వేయించుకోవచ్చు. ఇది లేతగానే ఉంది కాబట్టి ఐదు విజిల్లు అయితే వేయించేసుకోవచ్చండి. చాలా బాగా అయితే ఉడికిపోతుంది. ఈ లోపల మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. నువ్వులు, లవంగాలు, అనాస పువ్వు, జా దాల్చిన చెక్క, యాలక్కాయలు, జాజిపత్రి, ఇవి మసాలా. అసలు నువ్వులు వేస్తే కర్రీ ఎంత రుచిగా ఉంటుంది కదండి. అన్ని నువ్వులు వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ మసాలా వల్లే కూరకి రుచి వచ్చేది. ఒకసారి ఇలా నువ్వులతో మటన్ కర్రీ రెడీ చేయండి, అసలు ఎంత బాగుందని అందరూ అంటారు. విజిల్ అయిపోయిన తర్వాత ఐదు విజిల్ వేయించిన తర్వాత కర్రీ ఇలా ఉంది. ఒకసారి కదిపేసుకుని మనం మిక్సీ పట్టుకున్న మసాలాని అయితే వేసేసుకుందాం. చూసారా, మ మగ్గిపోయిన తర్వాత ఉడికిపోయిన తర్వాత కూర ఎలా ఉందో, విజిల్ అయిపోయిన తర్వాత ఎంత మటన్కి ఎంత అయ్యిందో చూడండి. అలా ఉడికిపోతేనే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కూడా అందులో వేసేసుకుందాం. మెత్త దూదులా అని ఎందుకన్నానంటే, ఇదిగో ఇలాంటి మసాలా వేస్తే మెత్త దూదులా ఏంటండి, ఎంత రుచిగా ఉంటుంది కూర. అలా నీరు అంతా ఎగిరిపోయిన తర్వాత అలా నూనె పైకి తేరాలి. నూనె పైకి తేరిందంటే మనకి కర్రీ రెడీ రెడీ అయిపోయినట్టే. ఆకలి వేయట్లేదు అన్న వాళ్ళు కూడా ఈ వాసన గుమగుమలాడిపోతూ ఉంటుంది కదా, లొట్టలు వేసుకుంటా తినేస్తారండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసేసుకుని నిమ్మకాయ పిండికిని చారు వేసుకుని నంజు పెట్టుకు తింటే ఉంటుందండి కూర, అసలు ప్రాణం లెగిసొచ్చేస్తుందండి. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో చేసేయండి. లాస్ట్ ఫైనల్లీ కొత్తిమీర వేసి ఒకసారి కదిపేసుకుని అది చూడండి. అలా చూస్తుంటే గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మనం వేసింది నువ్వులు. నువ్వులు ఆరోగ్యానికి మంచిదే. ఇలా మసాలాలు ఎక్కువ అవ్వకుండా కమ్మదనాన్ని ఇస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.